విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba 3 రోజుల సమాధి ప్రస్థానం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. వరాల sai మందిరంలో నిన్నటి నుండి baba 3 రోజుల సమాధి కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహిస్తున్నాం. రేపు గురువారం రోజు సాయినాథోత్సవం. ఎందుకంటే బాబావారు 3 రోజుల తర్వాత మరలా ఈ లోకానికి తిరిగి వచ్చినటువంటి శుభతరుణం. దాన్ని తప్పకుండా మనం వేడుకగా చేసుకోవాలి. అది కూడా ఈసారి గురువారం రావడం అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి విశేషం. baba యొక్క భౌతిక సహచర్యం చాలా గొప్పది. ఆ రోజు అనేక మంది baba భౌతిక సహచర్యాన్ని పొందారంటే దానికి ప్రధానమైనటువంటి కారణం భక్త మహల్సాపతి. భక్త మహల్సాపతి తెగువ చూపి baba దేహాన్ని ఆ రోజు కాపాడకుండా ఉంటే ఎంతోమంది baba యొక్క భౌతిక సహచర్యాన్ని పొందలేకపోయేటువంటి వారు. ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజు బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళందరూ కూడా మహామహులు baba సహచర్యాన్ని, baba భౌతిక సహచర్యాన్ని పొందడానికి మహల్సాయే కారణం. లేకపోతే కాకాసాహెబ్ దీక్షిత్ లాంటి వాళ్ళు, నానాసాహెబ్ చందోర్కర్ లాంటి వాళ్ళు, అనేక మంది భక్త శ్రేష్ఠులు baba సహచర్యాన్ని, baba భౌతిక స్పర్శను వారు ఎరిగి ఉండేటువంటి వారు కాదు. ఎరిగి ఉండడం పక్కన ఉంచి వారు baba అనేటువంటి ఒక అందమైనటువంటి లోకంలోకి వచ్చేటువంటి వారే కాదు. శ్రీ సాయిబాబా మహిమ ఎక్కడా కూడా వ్యాప్తి చెందకముందే వారి అవతార కార్యం ముగిసి ఉంటే నిజంగా ఎంతమంది మనం బాబాను చేరేటువంటి వాళ్ళం. భక్త మహల్సాపతి ఈ లోకానికి ఎంత గొప్ప మేలు చేశాడంటే, baba 3 రోజుల సమాధి ప్రస్థానం తర్వాతనే baba యొక్క ఖ్యాతి ప్రపంచవ్యాప్తమైంది. అంతేకాదు, 1900 సంవత్సరం తర్వాత నుండే అనేక మంది భక్త శ్రేష్ఠులు baba దగ్గరికి వచ్చారు. ఆ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా baba పట్ల భక్తి శ్రద్ధలతోటి baba యొక్క మహిమను, వారి గొప్పతనాన్ని వ్యాప్తి చేయడంలో ఎవరికి వారు ప్రయత్నం చేశారు. baba ప్రస్థానం మరొక 32 సంవత్సరాలు కొనసాగడానికి ప్రధానమైనటువంటి కారణం మహల్సాపతి. లేకపోతే baba మన వరకు వచ్చేటువంటి వారు కాదు. మన వరకేమిటి, బాబాను ఆశ్రయించినటువంటి అనేక మంది భక్త శ్రేష్ఠులు కూడా baba అనేటువంటి అందమైనటువంటి లోకంలో అడుగుపెట్టేటువంటి వారు కాదు.
సాధారణంగా baba దగ్గరికి వచ్చి baba మహిమ తెలిసిన తర్వాత baba భౌతిక సాహచర్యాన్ని ఆస్వాదించినటువంటి వారే ఎంతో తన్మయత్వానికి లోనవుతే, ఎప్పుడూ కూడా బాబానే అంటిపెట్టుకునే ఉన్నటువంటి భక్త మహల్సాపతికి ఎంత గొప్ప అనుబంధం బాబాతో ఉండి ఉంటుంది. baba మహాసమాధి సమయంలో మహల్సాపతి ఏమైపోతాడో అని చెప్పి చాలామంది భయపడిపోయారు. ఎందుకంటే 3 రోజులు baba తమ ప్రాణాలను బ్రహ్మాండంలో లీనం చేసి తిరిగి వెళ్ళిపోతేనే baba వచ్చేంత వరకు భీష్మించుకొని కూర్చున్నాడు. అటువంటి మహల్సా baba మహాసమాధిని ఎలా జీర్ణించుకోగలుగుతాడు, ఎలా అంగీకరిస్తాడు అనేటువంటిది ఆ రోజు చాలామంది భక్తుల్లో ఉన్నది. కానీ మహల్సాపతి baba సమాధి తీసుకున్న తర్వాత పూర్తిగా మౌనంలోకి వెళ్ళాడు. baba దేహాన్ని 3 రోజులు కాపాడి పట్టుబట్టి బాబాను మళ్ళీ ఈ లోకంలోకి తీసుకొచ్చినటువంటి మహల్సా ఈ సమాధి సమయంలో కూడా అలానే వ్యవహరిస్తాడా? అసలు మహల్సా మానసిక స్థితి ఏమిటి అని చెప్పి చాలామంది మహల్సాను గమనిస్తూ ఉన్నారు. కానీ మహల్సాపతి మాత్రము అక్కడ ఎంత చర్చ జరుగుతున్నా, baba దేహాన్ని ఎక్కడ ఉంచాలనేటువంటి అనేక వివాదాలు జరుగుతున్నా అనేక మంది వచ్చి మహల్సాపతిని అడుగుతారు, మహల్సా నువ్వు బాబాకు అంకితమైనటువంటి భక్తుడివి కదా, ఎంతో ముద్దుగా భగత్ అని చెప్పి పిలిపించుకునేటువంటి వాడివి కదా, నువ్వు వచ్చి చెప్తే baba ఎక్కడ ఉండాలో, ఎక్కడ వారి దేహాన్ని ఉంచాలో చెప్తే మిగతా వాళ్ళు కన్విన్స్ అవుతారు, నీకు బాబాకు ఆంతరంగిక సంభాషణ ఎక్కువ కదా, ఎప్పుడూ కూడా కలిసి ఉండేటువంటి వారు, కలిసి పడుకునేటువంటి వారు, కలిసి తిరిగేటువంటి వారు, అటువంటి వారికి తప్పకుండా baba ఏదో ఒక మిష చెప్పే ఉంటారు కదా, తన దేహం ఎక్కడ ఉండాలనేటువంటిది. ఇతరులు చెప్పడం వేరు, మీరు చెప్పడం వేరు, రండి అంటే మహల్సా ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదట. వచ్చినటువంటి వాళ్లకు చేతులెత్తి దండం పెట్టి, నేను ఒక సాధారణమైనటువంటి భక్తుణ్ణి, నా అభిప్రాయంతో ఏ సంబంధము ఉండదు, sai మహారాజే తన దేహం ఎక్కడ ఉండాలనేటువంటిది వారు నిర్ణయించుకున్నారు, వారు నిర్ణయించుకున్న దాని ప్రకారమే జరుగుతుంది, నేను వచ్చి అక్కడ చెప్పడం వల్ల ఏమీ జరగదు అని మహల్సాపతి ఒక వైరాగ్యమైనటువంటి మౌనంలోకి వెళ్ళిపోతాడు. ఎందుకంటే baba మహాసమాధి కంటే ముందు అనేక సందర్భాల్లో మహల్సాపతిని కన్విన్స్ చేస్తూ వచ్చాడు. మహల్సా మనసులో ఏముంటుందంటే, baba లేనటువంటి జీవితము, baba లేనటువంటి ఈ లోకంలో తాను ఉండకూడదని అనుకుంటాడు.
అది గమనించినటువంటి బాబా పదే పదే చెప్తుండేటువంటి వారు, మహల్సా, నేను కొన్ని రోజుల్లో వెళ్ళిపోతాను, ఆ వెనువెంటనే నిన్ను కూడా నేను తీసుకెళ్ళిపోతాను, కాకపోతే నేను ముందు వెళ్తాను, నీవు తర్వాత వస్తావు అని చెప్పి చెప్పేటువంటి వారు. దాన్ని మహల్సాపతి బాగా మనసులో దృఢపరుచుకున్నాడు. బాబా సమాధి తీసుకుని వెళ్ళిపోయారు, ఖచ్చితంగా వారు తన సాయుధ్యానికి తీసుకెళ్తారు అనేటువంటి దాన్ని బలంగా విశ్వసించాడు. అందుకని అంత ధైర్యంగా బాబా మహాసమాధి చెందినా సరే అంత ధైర్యంగా మహల్సాపతి ఉండగలిగాడు. దీనికి ప్రధానమైనటువంటి కారణం బాబాతో ఉన్నటువంటి భౌతిక సహచర్యం. ఆ భౌతిక సహచర్యంలో బాబాను మహల్సాపతి పరిపూర్ణంగా అర్థం చేసుకున్నాడు. మరొక సందర్భంలో చెప్తాడు, మహల్సా, నువ్వేమీ లోటు పడవద్దు, నువ్వేమీ భంగపడవద్దు, నేను వెళ్ళిన తర్వాత నా ఎముకలు నీతో మాట్లాడతాయిరా, నా ఎముకలు నీకు సమాధానాలను సంతృప్తి పడేటువంటి విషయాలను చెప్తాయిరా అని చెప్పేటువంటి వాడు. ఈ విధంగా ఒక కన్విన్స్ చేసుకుంటూ వస్తున్నాడు మహల్సాను. మహల్సా బాబా కోసం ఎంత మొండిగా అంటే అంత మొండిగా వ్యవహరిస్తాడని చెప్పి బాబాకు తెలుసు. అందుకనే ముందు నుంచే చెప్తూ వస్తున్నాడు. మరొక సందర్భాల్లో చెప్తాడు, అరే మహల్సా, మనమిద్దరము వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ పెద్ద పెద్ద భవంతులు లేస్తాయి, అనేక మంది పరుగు పరుగున ఇక్కడికి వస్తారు, రాజులు రాజ్యాధీశులు అనేక మంది ఈ మన వద్దకు వచ్చి ఇక్కడ కూర్చుంటారు, సాష్టాంగపడతారు అని చెప్పి చెప్తారు. అంటే మహల్సాకు తను వెళ్ళిపోతే ఈ షిరిడి అనేటువంటి వైభవం ఎట్లా పెరుగుతుంది. మహల్సా ఏమనుకుంటాడు మనసులో, బాబా లేనటువంటి ఈ షిరిడి శ్మశానం లాంటిది, ఇక్కడ ఈ షిరిడీకి కలయే ఉండదు అని చెప్పి భావించుకున్నటువంటి వాడు. అటువంటి మహల్సాకు చెప్తాడు, రే నేను భౌతికంగా లేకపోయినా సరే నా సమాధి ఉన్నటువంటి ఈ ప్రాంతమంతా కూడా మేడలతో మిద్దెలతో అంగరంగ వైభవంగా గొప్ప ప్రభను చోటు చేసుకుంటుంది, ఇక్కడ గొప్ప వైభవం ఇక్కడ జరగబోతుంది, ఇదంతా కూడా బ్రాహ్మణుల చేతిలోకి వెళ్ళబోతుంది, బ్రాహ్మణులు ఇక్కడ కావలసినటువంటి దాన్ని అంతా కూడా చూసుకుంటారు అని చెప్పి ఒక కన్విన్స్ చేశాడు. ఎందుకంటే మహల్సాపతి చాలా మొండిగా వ్యవహరించేవాడు బాబా పట్ల. బాబా షిరిడి పొలిమేరలు దాటితే మళ్ళీ రాడేమో షిరిడీకి అని చెప్పి బాబా నీమ్గావుకు ప్రయాణమైనా వెంటబడి వెళ్ళేవాడు, రహితాకు ప్రయాణమైనా వెంటబడి వెళ్ళేవాడు. మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు మనస్సులో ఒక రకమైనటువంటి ఆందోళన మహల్సాలో ఉండేది. బాబా ఒకవేళ నీమ్గావ్లోనే ఉండిపోతే, ఒకవేళ రహితాలోనే ఉండిపోతే, లేకపోతే అక్కడి నుంచి ఇంకెక్కడికైనా వెళ్ళిపోతే ఎందుకంటే ఆ బాధను 4 సంవత్సరాలు అనుభవించాడు. బాలపకీరుగా వచ్చి 4 సంవత్సరాలు baba కనబడకుండా పోతే ఆ 4 సంవత్సరాలు కూడా తను ఖండోబాలో పూజలు చేస్తున్నా సరే తన మనసంతా కూడా ఆ బాలపకీరు పైనే ఉండేది. అందుకనే మహల్సా షిరిడీలో baba అడుగు పెట్టగానే బాబాను గుర్తించి ఆవో sai అని చెప్పి బాబాకు నామకరణం చేసినటువంటి భాగ్యశాలి కదా. 3 రోజుల సమాధిలో మనం చూస్తాం, నీకు baba ముఖ్యమా నీ ప్రాణం ముఖ్యమా అంటే నాకు బాబాయే ముఖ్యమని చెప్పి baba కోసం భీష్మించుకొని కూర్చున్నాడు కదా. అంత గొప్ప ధీశాలి భక్త మహల్సాపతి. baba మహాసమాధికి ముందు చెప్పినటువంటి ప్రతి మాటను కూడా చాలా బలంగా మహల్సాపతి నమ్మాడు. baba ఎప్పుడూ చెప్తుండేటువంటి వారు కదా, కేవలము నేను ఈ దేహానికి మాత్రమే పరిమితం కాదు, ఈ దేహం వెళ్ళిపోయినా సరే నేను సజీవుడిగా ఎప్పటికీ నేను ప్రతి చోట నేను ఉంటానని చెప్పి. baba మహాసమాధి తర్వాత మహల్సా మౌనంగా ఉండిపోయాడు తప్ప దుఃఖించలేదు, శోకించలేదు. ఎంత ప్రిన్సిపుల్గా ఉండేటువంటి వారంటే మహల్సాపతి తన రోజువారీ విధి ప్రకారము మొదట ద్వారకామాయికి వచ్చి baba చిత్రపటానికి పూజ చేసి ఆ తర్వాత సమాధి మందిరంకు వెళ్ళి సమాధి పూజను కూడా మహల్సాపతి చేసేటువంటి వారు. అట్లా తన విధి ఏదైతే ఉందో దానిని వదలలేదు. రెండవది, baba మహాసమాధి తర్వాత తను ఏ విధంగా అయితే రోజు విడిచి రోజు మసీదులో పడుకునేటువంటి వారో, చావిడీలో ఏ రోజు పడుకునేటువంటి వారో, ఆ నియమాన్ని మహల్సాపతి తప్పకుండా పాటించేటువంటి వారట. ఎందుకంటే baba శరీరం వెళ్ళిపోయింది కానీ baba వెళ్ళిపోలేదు. baba ఇప్పటికీ కూడా మసీదులో చావడిలో తప్పకుండా ఉంటారని చెప్పి మహల్సాపతి ఒక పక్కను బాబాకు పరిచి మరొక పక్కను తను పరుచుకొని పడుకునేటువంటి వారు. baba ఏ దిశలో అయితే పడుకునేవారో ఆ దిశలోనే బాబాకు పక్క వేసేటువంటి వాడు. నిజంగా బాబాతో భౌతిక సాహచర్యం ఉన్నటువంటి వాళ్ళు ఇంత గొప్ప అనుభవాన్ని ఎవరు పొంది ఉండకపోవచ్చు ఆ రోజు భక్తుల్లో. ఎందుకంటే ఒక్క మహల్సాకి అది సాధ్యమైంది. చాలా సందర్భాల్లో షిరిడి జనులు అనుకునేటువంటి వారు, మహల్సా ప్రతిరోజు కూడా అక్కడ ద్వారకామాయిలో baba చిత్రపటం ముందు కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. నిజానికి మహల్సాకు పిచ్చి పట్టిందా, లేకపోతే మహల్సాతో baba మాట్లాడుతున్నారా అని చెప్పి అందరిలో ఒక సంశయం ఉండేది. ఒకరోజు ఆ ఊర్లో ఉన్నటువంటి అప్పాకు స్వప్నం వస్తుంది. స్వప్నంలో ద్వారకామాయిలో baba మహల్సా ఇద్దరూ ఎదురెదురుగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు అప్ప అడుగుతాడు, baba మీరు సమాధి అయిపోయారు కదా, మళ్ళీ మసీదులో కూర్చొని ఉన్నారు అంటే, రోజు నేను మహల్సా కోసము ఇక్కడికి వస్తాను, ఇక్కడ ఉన్నటువంటి మీ అందరి యోగక్షేమాలను నేను మహల్సాని అడుగుతున్నాను అని చెప్పి స్వప్నంలో చెప్తాడు. అప్పటి నుంచి చాలామంది షిరిడీలో వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే మహల్సాపతి ద్వారకామాయిలో ఉన్నటువంటి సమయంలో వెళ్ళి వారి యొక్క వినతులను మహల్సాకు చెప్పేటువంటి వారు. మహల్సాకు అర్థమయ్యేది కాదు, ఎందుకు వీళ్ళు నా దగ్గర వచ్చి చెప్తున్నారని చెప్పి. అది తనకు చెప్తున్నారనేటువంటి భావనతో మహల్సా ఉండేటువంటి వారు కాదు. ఆ వినతి బాబాకే చెప్తున్నారు, baba వింటున్నారనేటువంటి దాంట్లో ఉండేటువంటి వారు. ఇక్కడ ఎంత గొప్ప వైరాగ్యమో, ఎంత గొప్ప విజ్ఞతో చూడండి. జనులందరూ కూడా సమస్యలు తనతో చెప్పుకుంటున్నారని చెప్పి మహల్సాకు తెలుసు. అయినా సరే ఇవి నేను వినట్లేదు, baba వింటున్నారు, వీరు బాబాకే చెప్తున్నారనేటువంటి భావనలో మహల్సా ఉండేటువంటి వారు. ఎవరు వచ్చి ఏది చెప్పినా సరే baba మీ మాటను ఆలకించారు, మీకు అంతా మంచే జరుగుతుందని చెప్పి మహల్సా అనేటువంటి వారు. ఎందుకంటే ఒక్క మహల్సా మాత్రమే baba ఇప్పటికీ మసీదులో ఆసీనులై ఉన్నారనేటువంటి అనుభవం ఒక్క మహల్సాకే తెలుసు. చాలామంది మనలాగానే అప్పుడు baba దేహం సమాధిలో ఉంది కాబట్టి ఆ సమాధి మందిరంలోకి వెళ్ళి బాబాకు వినతులు చెప్పుకోవాలనుకునేటువంటి వారు. కానీ విజ్ఞత కలిగినటువంటి భక్తులు baba ఎప్పుడూ కూడా సజీవంగా ఈ ద్వారకామాయిలోనే ఉంటారనేటువంటి భావన ఉన్నటువంటి వాళ్ళు అక్కడే వచ్చి వాళ్ళ యొక్క వినతులు చెప్పుకునేటువంటి వారు. 1920లో మహల్సాపతికి ఒక స్వప్నం వస్తుంది. ఆ స్వప్నంలో baba చెప్తాడు, మహల్సా, ఇప్పుడు నేను నీ ఇంట్లో ఉన్నటువంటి అద్దంలో నేనున్నాను, ఆ అద్దంలో నుంచి చూస్తే నేను కనిపిస్తాను అని అంటాడు. మహల్సాపతి వెంటనే లేచి తన ఇంట్లో భద్రంగా దాచిపెట్టుకున్నటువంటి baba చిత్రపటాన్ని చూస్తాడు. ఆ చిత్రపటానికి తనకు మధ్యలో ఆ అద్దం ఉంది కదా, ఆ అద్దంలో నుంచే కదా baba కనిపిస్తున్నాడు. ఓహో, ద్వారకామయి చావడిలోనే కాదు, baba నా ఇంట్లో కూడా ఉన్నాడు అనేటువంటి భావనతోటి మహల్సాపతి ఇక మసీదుకు చావడిలో నిద్రించడం మానేసి ప్రతిరోజు కూడా ఒక పీట వేసి ఆ పీట పైన తెల్లటి వస్త్రాన్ని పరిచి దానిపైన baba ఫోటోను పెట్టుకొని పక్కన మహల్సాపతి నిద్రించేటువంటి వారు. చాలా సందర్భాల్లో ఇంట్లో రాత్రిపూట ఇద్దరూ మాట్లాడుకునేటువంటి సంభాషణ వినిపించేదట. ఉదయాన్నే ఒకరోజు లేచి మార్తాండు మహల్సాని అడుగుతారట, నాయనా, నువ్వు రాత్రి ఎవరితో మాట్లాడుతున్నావు? రాత్రి కొంత సమయం అయిపోయిన తర్వాత ఇద్దరి మాటలు వినిపిస్తున్నాయి అంటే నువ్వు గుర్తుపట్టలేదా? అది baba గొంతు, బాబాతో నేను మాట్లాడుతున్నాను, baba కూడా నాకు చెప్పాల్సినటువంటి విషయాలను ఆ ఫోటో ద్వారానే చెప్తున్నాడు, అది ఫోటో కాదు, సజీవంగా ఉన్నటువంటి నా భగవాన్ ప్రతిరూపం అదని చెప్పి చెప్తాడు. అట్లా మహల్సా కేవలము baba భౌతిక సహచర్యంలోనే కాదు, baba వారి దేహాన్ని వదిలినా సరే పరిపూర్ణమైనటువంటి సహచర్యాన్ని మహల్సా అనుభవించారు. ఈరోజు మనం నేర్చుకోవాల్సింది అదే. baba అంటే కేవలము ఒక విగ్రహము, ఒక ఫోటో మాత్రమే కాదు, ఆయన మన మదిమదిలో ఉన్నారు. మదిమదిలో ఉన్నటువంటి baba సహచర్యము వారి భౌతిక సహచర్యంతో సమానమైనటువంటిదని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఎవరైతే baba ఎప్పుడూ నాతోటే ఉంటారు అనేటువంటి భావన కలిగి ఉంటారో వాళ్ళందరూ కూడా baba యొక్క భౌతిక సహచర్యాన్ని ఆస్వాదిస్తున్నట్టే. మహల్సాపతి లాంటి భక్త శిఖరం నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే baba భౌతిక సహచర్యాన్ని అనుభవించి ఆ ఎడబాటుతోటి కృంగిపోతారు ఎవరైనా సరే. కానీ అస్సలు మహల్సాపతి కృంగిపోయినటువంటి సందర్భం కానీ, baba భౌతిక సహచర్యం ప్రత్యక్షంగా లేదనేటువంటి లోటు కానీ ఎప్పుడూ కూడా మహల్సాపతి అనుభవించలేదు. అనుక్షణము కూడా baba దేహంతో ఉన్నప్పుడు భౌతిక సహచర్యం ఎలా ఉందో తన చివరి రోజు వరకు కూడా అదే అనుభూతిని మహల్సా అనుభవించారు. చాలామంది baba సమాధి దర్శించుకున్న తర్వాత మహల్సాపతిని దర్శించుకునేటువంటి వారు. ఎందుకంటే మహల్సాపతికి ఎవ్వరికీ లేనంత గొప్ప భౌతిక సహచర్యం బాబాతో ఉంది. బాబాకు సంబంధించినటువంటి అనేక విషయాలు, baba ఏం మాట్లాడేవారు, baba ఎలా ఉండేటువంటి వారు అనేటువంటి విషయాలు తెలుసుకోవడానికి చాలామంది కొత్తగా baba సమాధి దర్శించుకున్నటువంటి వారు మహల్సా ఇంటికి వెళ్ళేటువంటి వారు. మహల్సా అందరికీ ఒకే మాట చెప్పేటువంటి వారు, నేను గొప్పవాణ్ణి కాదు, నేను మీలో ఒకడిని మాత్రమే, నా వద్దకొచ్చి నమస్కారాలు చేసి నన్ను పెద్దవాణ్ణి చేయొద్దు, నేను కేవలం బాబాకు సేవకుణ్ణి మాత్రమే అని చెప్పి అందరికీ చెప్పేటువంటి వారు. అయితే చాలామంది మహల్సా యొక్క దీనస్థితిని చూసి baba మహాసమాధి తర్వాత కూడా ఆయనకు అనేక రకాలుగా సహాయాలు చేయాలని చెప్పి ముందుకొస్తారు. ఒకరోజు పూణే నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి మహల్సా వద్దకు వెళ్ళి అడుగుతాడు, అయ్యా, baba ఉండగా నువ్వు ఏ ధనాన్ని కానీ లేకపోతే ఏ గౌరవాన్ని కానీ నువ్వు కోరలేదు, baba యొక్క మనస్సు ఎరిగినటువంటి వాడివి, బాబాను ఈరోజు మేమందరం చేరుకోవడానికి నువ్వే ప్రధానమైనటువంటి కారణము, ఎందుకంటే ఆ రోజు మార్గశిర పౌర్ణమి రోజు నువ్వు baba దేహాన్ని కాపాడి ఉండకపోతే baba యొక్క సాహచర్యం మాకు లభించేది కాదు. అందువల్ల నీకు కూడా గౌరవం దక్కాలి, నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కావాలి, ఏమి కావాలో అడగండి అని చెప్పని అంటాడు. baba ఎవరూ నాకు ఇవ్వనటువంటి గొప్ప స్థానాన్ని మసీదులో తన పక్కన ఇచ్చాడు, అంతకంటే గొప్ప స్థానం మీరు ఏమి ఇవ్వగలుగుతారు అని సూటిగా ప్రశ్నించాడట. నిజంగా ఎంత గొప్ప ఆత్మతృప్తి, ఎంత గొప్ప విజ్ఞత మహల్సాపతిది. మరొకసారి మరొక భక్తులు వచ్చి మహల్సాను అడుగుతారట, అయ్యా మీరు ఎంతో సేవ చేశారు, మీరు ఏదో ఒకటి అడగండి, ఏదో ఒకటి ఇచ్చి కానీ నేను ఇక్కడి నుంచి వెళ్ళను అని చెప్పి అంటే మహల్సాపతి అతన్ని అడుగుతాడట, నాకు వెంటనే సాయిబాబా సాయుధ్యాన్ని నువ్వు ఇవ్వగలుగుతావా? ఆయన నన్ను తర్వాత తీసుకెళ్తా అంటున్నారు, కానీ అప్పటి వరకు నాకు ఓపిక లేదు, ఆయన కోసం నా మనస్సు తహతహలాడిపోతూ ఉంది, ఆయన సాన్నిధ్యాన్ని చేరుకోవాలని, ఆయన సాన్నిధ్యంలో నన్ను తీసుకెళ్ళి వదిలిపెడతావా అని అడుగుతారట. వచ్చినటువంటి వ్యక్తి మహల్సా పాదాలకు దండం పెట్టి వెళ్ళిపోతారు. ఈరోజు మనము లోకం పోకడ చూస్తూ ఉన్నాం. baba మార్గంలో ఒక పుష్కర కాలం ఉంటే baba యొక్క మహిమంతా తమకు వచ్చేసిందని చెప్పి భావించి ఇంద్రభవనాలు కట్టించుకుంటున్నటువంటి వారు, రాజభోగాలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళను baba పేరు మీద మనం అనేక మందిని చూస్తున్నాం. కానీ భక్త మహల్సా ఎంత వైరాగ్యమైనటువంటి భక్తిని కలిగి ఉన్నాడో మహల్సాపతి యొక్క వైఖరి మనకు తెలియజేస్తుంది. నిజంగా ఏ మానవ మాత్రుడు baba యొక్క సాయుధ్యానికి మహల్సాపతిని చేర్చగలుగుతారు? ఎవరు baba ఇచ్చినటువంటి గౌరవాన్ని మహల్సాపతికి ఇవ్వగలుగుతారు? మహల్సాపతి baba పట్ల అంత కమిటెడ్గా ఉండేటువంటి వారు. baba ఇచ్చినటువంటి గౌరవము, baba ఇచ్చినటువంటి స్థితి మరెవరూ కూడా లోకులు ఇవ్వలేరనేటువంటి దృఢమైనటువంటి నిర్ణయంతో ఉన్నటువంటి వాడు. కాకాసాహెబ్ దీక్షితు మహల్సా వద్దకు వచ్చి ఆధ్యాత్మిక విషయాల గురించి మాట్లాడుకునేటువంటి వారు. మహల్సా కేవలం మల్హారి పురాణం తప్ప వేరేది ఏది ఏ పుస్తకాన్ని కూడా పారాయణ చేయలేదు. ఎందుకంటే పెద్ద పెద్ద పుస్తకాలను పారాయణ చేసి అర్థం చేసుకునేటువంటి అక్షర జ్ఞానం మహల్సాకు లేదు. కానీ కర్మ సిద్ధాంతం, జ్ఞాన సిద్ధాంతం గురించి కాకాసాహెబ్ దీక్షిత్తో అత్యద్భుతంగా చర్చించేటువంటి వారట. అందుకనే కాకాసాహెబ్ దీక్షితు తను షిరిడీలో ఉంటే baba మహాసమాధి తర్వాత సమాధి మందిరంలో ద్వారకామాయిలో, ఆ తర్వాత ఎక్కువ సమయము మహల్సాపతి వద్దే ఉండేటువంటి వారు. అందుకు కారణం ఏమిటో తెలుసా? మహల్సాపతికి ఒకరోజు baba స్వప్నంలో కనిపించి, మహల్సా, నా సమాధి పైన పెట్టేటువంటి తాంబూలాన్ని కాకా ఉన్నప్పుడల్లా కాకా సాహెబ్ దీక్షిత్కివ్వు, ఆయనకి చెప్పు నేను అతని కోసము కోపర్గావ్లో ఎదురు చూస్తున్నానని అని. దాని అర్థమైందంటే కాకాసాహెబ్ కోసము ఉత్తమ పారమార్థికమైనటువంటి సామ్రాజ్యంలో నేను ఎదురుచూస్తున్నాను అని చెప్పమని. ఆ విషయం కాకాసాహెబ్ చెప్తాడు. చెప్తే కాకాసాహెబ్ తన జీవితం ధన్యమైపోయింది అనుకుంటాడు. baba మహల్సా ద్వారా ఈ విషయాన్ని చెప్పించారంటే అంతకు మించినటువంటి రుజువు ఏదీ ఉండదు. మహల్సాపతి జీవించి ఉన్నంతకాలం కూడా తన విధిపూర్వకమైనటువంటి పూజ సమాధికి చేసి అక్కడ తాంబూలాన్ని పెట్టి కాకాసాహెబ్ ఊర్లో ఉంటే ఆ తాంబూలాన్ని పట్టుకెళ్ళి కాకాసాహెబ్కు ఇచ్చేటువంటి వారు. అది baba ప్రసాదంగా మా కాకాసాహెబ్ దీక్షిత్ స్వీకరించేటువంటి వారు. అట్లా కాకాసాహెబ్తో గొప్ప పారమార్థికమైనటువంటి అనుబంధాన్ని మహల్సాపతి కలిగి ఉన్నాడు. మహల్సాపతి ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడేటువంటి వారు కాదు. baba సూచించాడు మహల్సాకు ప్రతిరోజు కూడా ఆ తాంబూలాన్ని ఇవ్వమని చెప్పి. baba తనకిచ్చినటువంటి అనుభవాలను, బాబాతో తన సహచర్యాన్ని కేవలం ఒక్క కాకాసాహెబ్ దీక్షిత్తో మాత్రమే మహల్సాపతి పంచుకునేటువంటి వారు. మహల్సా యొక్క మాటలతోటి ఆయన పరిణితికి కాకాసాహెబ్ లాంటి వాళ్ళే అవాక్కయ్యేటువంటి వాళ్ళట. ఎందుకంటే కాకాసాహెబ్ దీక్షిత్ లాంటి వాళ్ళు జ్ఞానేశ్వరి, ఏకనాథ భాగవతం లాంటి పుస్తకాలను అవపోసపట్టినటువంటి వారు. అటువంటి వారికి మహల్సా కర్మ సిద్ధాంతంలో ఉన్నటువంటి విషయాలను, జ్ఞాన సిద్ధాంతంలో ఉన్నటువంటి విషయాలను చెప్తుంటే ఆశ్చర్యపోయేటువంటి వారట. అంటే సద్గురువు యొక్క భౌతిక సాహచర్యాన్ని సద్వినియోగపరుచుకుంటే ఏ విధంగా సద్గురువు అక్షర జ్ఞానం లేకున్నా సరే, ఏ పుస్తక జ్ఞానం లేకున్నా సరే ఎంత అద్భుతంగా జ్ఞానాన్ని ప్రసాదిస్తారనేటువంటి విషయాన్ని కాకాసాహెబ్ తెలుసుకుంటారు. ఈరోజు మనందరము కూడా baba అంటే మనకు ఏదో ఒకటి ఇచ్చేటువంటి సద్గురువుగా, పరమాత్మగా మనం చూస్తున్నాం. కానీ భక్త మహల్సాపతి దృష్టిలో baba సాహచర్యం అనేటువంటిది, baba సాంగత్యం అనేటువంటిది ఒక బాధ్యతగా మహల్సాపతి స్వీకరించాడు. ఆ బాధ్యతను చివరంత వరకు మహల్సాపతి నిర్వర్తించాడు. అందుకనే మహల్సాపతి భక్త మహల్సా అయ్యాడు. మీరు చూడండి, baba ప్రస్థానంలో ఏ భక్తుడికి కూడా భక్త అనేటువంటి బిరుదు లేదు. భగత్ అని చెప్పి ఎంతో ప్రేమగా పిలుచుకునేటువంటి వారు baba. నిజంగా భక్త మహల్సాపతి ధన్యజీవి. మనందరము కూడా baba సాహచర్యంలో ఎట్లా ఉండాలి, baba సాహచర్యాన్ని ఎలా ఆస్వాదించాలి అనేటువంటి దానికి baba మహాసమాధి తర్వాత మహల్సా వ్యవహరించినటువంటి తీరు మనందరికీ కూడా ఆదర్శం. baba ఎప్పుడూ కూడా సజీవులే. బాబాను మనం ఒక బాధ్యతగా స్వీకరించాలి తప్ప మనకు ఏదో ఒకటి అనుగ్రహించేటువంటి సద్గురువుగానో లేకపోతే ఉపాసనా దైవంగానో మనం baba గారిని చూడకూడదనేటువంటి దాన్ని మహల్సా జీవితం మనకు నేర్పిస్తుంది. baba అంటే భక్తి మాత్రమే కాదు, baba అంటే మన బాధ్యత కూడా అనేటువంటి విషయాన్ని మహల్సా జీవితం మనకు నేర్పిస్తుంది. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.